Hello guys, welcome back again. యాక్చువల్గా మేము పానకాల స్వామి టెంపుల్ నుండి ఇప్పుడు అన్నవరం Start అవుతున్నాము. ఇలా Start అవుదాం అనేసరికి full raining. So బేబీకి కొంచెం ఫుడ్ పెట్టి వెయిట్ చేస్తుండగానే ఇంకా ఫాస్ట్గా వచ్చేసింది వర్షం. అయినా కానీ Start అవుతున్నాము. మా Journey ఎలా ఉండబోతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ప్లీజ్ కంటిన్యూగా వాచ్ చేయండి. సో 4:30 అవుతుంది, ఇప్పుడు మేము అన్నవరంకి Start అవుతున్నాం.
వర్షం వర్షం వర్షం. వావ్, ఈ వర్షం సాక్షిగా తెలపని నువ్వు నాకే సొంతం. శామ్ శామ్ శామ్, ఏ వర్షం వస్తుంది. బాగుంది కదా, నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలే వర్షం.
లక్ష్మీ నరసింహ ఆయన అదే ఈయన.
నేను రెండు గుడులు చూసా. ఏ వావ్, చూడు శామ్, వర్షం, చెట్లు ఎంత బాగుందో. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇట్లా ఉంటది, చాలా ఇష్టం.
అది ఇంకా ఎక్కువ చెట్లు ఎక్కువ దించుకోవాలి కొంచెం.
My name is Ms. Apple. Wow! Ah! Ah! వర్షం, వర్షం, Sam! Ouch! Ouch! Apple berry. అబ్బా, ఎంత బాగుందో శామ్ చూడు. వావ్! కన్నా మూవీ వ్యూ పాయింట్ లా ఉంది ఇది. వావ్, వా, ఏదో అది నాకైతే మాల్దీవ్స్ వచ్చినట్టుంది చూడు. ఎంత ఐలాండ్, అది ఐలాండ్ లా కనిపిస్తుంది.
దాని చెట్లు చూడు. అటు అటు
అదిగో అక్కడ ట్రైన్ వెళ్తుంది, ట్రైన్ పట్టాలు కనిపిస్తున్నాయి. ట్రైన్ వెళ్తుంది అక్కడ, ట్రైన్ కి.
సో నేనైతే ఫుల్ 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 ఎంజాయ్ చేస్తున్నాను. ఇది మా హస్బెండ్ విజయవాడలోనే ఇంటర్ చదువుకున్నారు. సో అది కూడా ఇప్పుడు నేను చూసేసాను ఫైనల్గా. విజయవాడ చైతన్య కాలేజ్. ఆఫ్టర్ that ఏంటంటే ఫుల్ స్లీప్ వేసేసాం నేను బేబీ. అండ్ ఫైనల్గా ఒక హోటల్లో డిన్నర్కి ఆగాము. సో వేడి వేడి ఇడ్లీ దోశ, చిట్టి తల్లికి కూడా ఇడ్లీ తినిపించవచ్చు కదా అని టిఫిన్స్ సెలెక్ట్ చేసుకున్నాము.
Some wheels, wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town, all through the town. I love you, I love you.
చిట్టి తల్లితో ఇలా Journey చేయడం అనేది చాలా బాగా అనిపించింది. అండ్ మా మామయ్య కూడా ఉన్నారు. ఇంత లాంగ్ Journey చేయడం చాలా బాగుంది మా కార్లో. ఎప్పుడు నేను మా హస్బెండ్ ఉన్నాం, ఈసారి మా మామయ్య కూడా యాడ్ అయ్యారు టెంపుల్స్గా. అండ్ బేబీ అయితే చూడండి ఎలా చూస్తుందో తను. నేనైతే ముందు కూర్చున్నాను. అండ్ ఆల్మోస్ట్ 9:30 అయ్యేసరికి వచ్చేసాము అన్నవరం. కొంచెం గ్యాప్ తీసుకున్నాం మేము, మెల్లగా డ్రైవ్ చేసాం, బేబీ ఉంది కదా అని. సో ఫైనల్గా అన్నవరం రీచ్ అయిపోయాం. Thank you for watching this video. Next video చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అందులో Annavaram, Satyanarayana details, each and everything నేను షేర్ చేయబోతున్నాను. So please do watch. Bye bye.